అరే ఇటు చూడండి రా పోనీ. అరే రూట్ చెప్పు. డివైడ్ ఉండి దాన్ని చూసుకున్నా. అటే ఉండు, అటే ఉండు.
ఇందులో అరే రసగుల్ ఇది, దీంట్లో బిస్కెట్ లేపుతా. వద్దు, ఓపెన్ చేసాం, నేను ఇస్తాను.
అరే ఇడెవడో కిషోరా? కిషోర్ రాగలవా నువ్వు ఇందులో?
లేదు లేదు. అరే వాటర్ బస్తా, అరే వాటర్ బస్తా ఒకటి. అరే తమ్ముడు
రే వాటర్ బస్తా
పంపిస్తున్నా వాటర్.
కావాలేమన్నా? అవసరం లేదా?
Water
water water. మరి మీరు ఎందుకు వచ్చేసేయచ్చుగా, తీసుకెళ్ళిపోతాం మిమ్మల్ని. ఏరా రే మా అమ్మ ఒక్కళ్ళే కదా వేసేరా.
ప్యాకెట్ చేయండి, ఎక్స్ట్రా ప్యాకెట్ చేయండి.
ఎంత డ్రైనేజ్ వాటర్ రా బాబు.
బాటిల్స్ కన్నా ప్యాకెట్స్ ఎక్కువ.
సాయిట్రా, నేను ముందుకు వెళ్తా.
అరే రసూల్, నువ్వు వద్దురా, గట్టిగా ఉండాలి, అవ్వలేదు.
అరే మనోహర్, అరే ఎవరు ఇవ్వద్దు అక్కడ.
అంటే అక్కడ కాలువ ఏదైనా ఉంటే చెప్పండి ముందే.
అరే వెళ్ళబాకు రాహుల్, అటు వెళ్ళబాకు,
పక్కకి వెళ్ళకండి.
పాల ప్యాకెట్ నాన్న, పాల ప్యాకెట్ తీసుకో.
వాటర్ బాటిల్స్ ఏమైనా కావాలి?
వాటర్ ప్యాకెట్
అపార్ట్మెంట్లో
అన్న వీడియో తీసేయండి అన్న.
చేస్తున్నా జగదీష్ గారు.
కావాలి కావాలి.
తీసుకున్నారు అంకులను, తీసుకున్నారు అంకులను.
అందరు పంచుకోండి, అందరు పంచుకోండి.
అందరికి.
ఆ బస్తా మాత్రం తీయద్దు.
అయిపోవటమే కావాలి, మిగిలితే తీసుకెళ్ళండి మిగిలిన దానిలో.
అమ్మా అమ్మా వెనకాలమ్మా, ట్రాక్టర్ కాడ వద్దమ్మా.
ఒకటే అన్న మనిషికి. అరే మన బ్లాగ్ ఎటు?
ప్లేయర్ కావాలంటే ఇదిగో ఇదిగో.
చేతిలో పెడుతున్నారు అందుకనే రా. రెండు సార్లు పెడుతున్నారు. ఇచ్చాం కదా అండి ఇప్పుడే.
అరే అక్కడ ఇంకా బిస్కెట్
ఫుడ్ అంటే వస్తాయండి.
ఫుడ్ లేదు మా.
అరే ప్రసాద్
ఫుడ్ బాగా పంచారు బాబు. నిన్న వెళ్ళామా, అందరికి ఫుడ్ ఉన్నాయి.
పిల్లలు వాళ్ళకి ఫుడ్ ఉంది రేనా?
అరే ఇంకేం వద్దురా,
ఎవరికి వద్దు ఫుడ్ ఉంది. అన్న ఇక్కడ ఆపేసి.
అన్న ఇక్కడ ఆపే, ఇక్కడ ఆపే, ఇక్కడ ఆపే. ఆపే, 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 ఆపే.